Hi hello welcome back to Simply Recipes. Today recipe కాకరకాయ ఉల్లికారం అండి. చేదు లేకుండా ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. ముందుగా కాకరకాయను తీసుకుని నీట్గా కడుక్కుని అటు ఇటు సైడ్స్ కట్ చేసుకుని 1 ఇంచు సైజులో కట్ చేసుకోవాలండి. ఇప్పుడు లోపల ఉన్న గింజలను కూడా తీసేసుకుని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు మిక్సీ జార్లోకి తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ, 2 టేబుల్ స్పూన్ల జీలకర్ర, అలానే కొద్దిగా వెల్లుల్లి వేసుకోవాలి. ఇప్పుడు వేరే ప్లేట్లో 1 స్పూన్ ధనియాలు, 1 స్పూన్ శనగపప్పు, 1 స్పూన్ మినపప్పు వేసుకుని వేయించుకుని అది కూడా వేసుకోవాలండి. ఇప్పుడు మిక్సీ జార్లోనే రుచికి సరిపడేంత కారం, అలాగే రుచికి సరిపడేంత ఉప్పు, కొద్దిగా పసుపు వేసుకుని మూత పెట్టుకుని మెత్తగా పేస్ట్లా చేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి బ్యాన్లు పెట్టి ఆయిల్ హీట్ ఎక్కాక ముందుగా కట్ చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కలు కూడా వేసి వేయించుకుని అవి చల్లారిన తర్వాత మనం పేస్ట్ పెట్టుకున్న ఆ పేస్ట్ని కాకరకాయ ముక్కల్లో వీడియోలో చూపించిన విధంగా పెట్టుకోవాలండి. ఇలా మొత్తం అంతా పెట్టిన తర్వాత ఇప్పుడు బ్యానర్లో మళ్ళీ కొద్దిగా ఆయిల్ వేసి ఆయిల్ హీట్ ఎక్కాక ఈ కాకరకాయ ముక్కలు అనేవి వేసేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత మిగిలి ఉన్న పేస్ట్ని కూడా వేసి ఒక 15 నిమిషాలు లో ఫ్లేమ్లో మూత పెట్టి వేయించుకోవాలండి. అంతే, వేడి వేడి ఉల్లికారం కాకరకాయ రెడీ అండి. అస్సలు చేదుండదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. Thank you for watching.